జై క్షత్రియ, అందరికీ నమస్కారం. డాక్టర్ bhimrao ramji ambedkar స్వతంత్ర భారతదేశం సర్వసత్తాక గణతంత్ర రాజ్యంగా రూపుదిద్దుకోవడానికి డాక్టర్ ambedkar చేసిన కృషి అనిర్వచనీయం. ambedkar గారు ఒక జాతికో ఒక వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు, భారతదేశం మొత్తానికి సంబంధించిన వ్యక్తి. ఆయన భారతదేశం మొత్తం యొక్క ఆస్తి, భారత ప్రజలందరి ఆస్తి. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న డాక్టర్ br ambedkar Konaseema జిల్లాలో కొలువై ఉన్న శ్రీ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం బురదరాజులచే ఆడించబడుతున్న రంగస్థలం నేడు రణస్థలంగా మారింది. అసలు ఈ బురదరాజులు ఎవరు, వీళ్ళ ప్రస్తావన ఎందుకు వచ్చింది, వీళ్ళ బురదరాజులను ఎందుకన్నా, వీళ్ళకున్న చారిత్రక నేపథ్యం ఏంటి, అసలు ఈ కథ ఏంటి, మొత్తం అంతా తెలుసుకోవాలంటే ముందు మీకు వీడియో చూపిస్తాను, దాని గురించి మాట్లాడదాం. ఈ వీడియోలో ఉన్న అతని పేరైతే మల్లాడి నాగరాజు. ఈయన అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందినవాడు. ఈ వీడియో చోటు చేసుకున్న ప్రదేశం, దాని సందర్భం ఏంటంటే, కొప్పనాతి కృష్ణవర్మ అనే పల్లవ రాజవంశానికి సంబంధించిన అగ్నికుల క్షత్రియుడు నిర్మించిన అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయానికి, అక్కడ ఉన్న ఆయన విగ్రహానికి ప్రతి సంవత్సరం నివాళి అర్పించుకునేందుకు ఈ అంతర్వేది తీర్థం జరిగే టైంలో అగ్నికుల క్షత్రియులు, స్థానికంగా ఉన్న అగ్నికుల క్షత్రియులు చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కొన్ని వేల మంది బైక్ ర్యాలీగా వెళ్ళడం, గజమాల యాత్ర తీసుకెళ్ళడం, ఒకటి స్వామివారికి, మరొకటి ఆలయ నిర్మాత అయిన కొప్పనాతి కృష్ణవర్మ గారికి అర్పించి బహుకరించి నివాళులు అర్పించడం అనేది కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న ఆనవాయితీ. ఈ కార్యక్రమం జరిగే క్రమంలో ఈ మల్లాడి నాగరాజు అనే వ్యక్తి కొంత అత్యుత్సాహానికి లోనవడమో, లేకపోతే ఆయనకి ambedkar మీద ఉన్న గౌరవం వల్లనో ఏదైనా కానీ ఆయన విగ్రహానికి దగ్గరగా వెళ్ళి అతను ఆ విగ్రహానికి ఉన్న కళ్ళజోడికి ఉన్న దుమ్ముని శుభ్రం చేసి మళ్ళీ కిందకి దిగడం జరిగింది. ఈ కార్యక్రమంలో దీన్ని ఎలా వక్రీకరించారంటే, అతను ఏదో ambedkar విగ్రహానికి వెళ్ళి ఏదో దాడి చేసినట్టు, లేకపోతే ఆయన అగౌరవపరిచినట్టు దీన్ని ఇలా చిత్రీకరించి సామాజిక మాధ్యమాల్లో చాలామంది వీరులు స్టార్ట్ అయిపోయారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన వితిన్ మినిట్స్లోనే పోలీసులు స్పందించారు, అతను అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. తర్వాత అతను, నేను ఏ ఉద్దేశం, ఎలాంటి దురుద్దేశం లేకుండానే ambedkar గారిని విగ్రహాన్ని సత్కరించాలన్న ఉద్దేశంతోనే పైకెక్కాను, బట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే చెప్పులతో పైకెక్కాను, దానివల్ల మన దళిత సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి వాళ్ళందరికీ నేను క్షమాపణ చెప్తున్నాను అని ambedkar గారు కాళ్ళు పట్టుకుని అతను క్షమాపణ చెప్పడం కూడా జరిగింది.
రైట్.
నా పేరు మల్లాడి నాగరాజు అండి.
గట్టిగా గట్టిగా.
నా పేరు మల్లాడి నాగరాజు. మాది గచ్చకలపురం గ్రామం, కరీంనగర్ మండలం. నేను గజమాల యాత్రకు వచ్చాను. గజమాల యాత్ర వచ్చే క్రమంలో చింతపల్లి అక్కడ దగ్గర మన ambedkarది విగ్రహం ఉంది. దానికి సన్మానం చేద్దామనే లోపల నేను పైకి ఎక్కాను. ఎక్కే క్రమంలో నా కాళ్ళకి చెప్పులు ఉండడం వల్ల మీరు ఎంతో ఆ తప్పు నాది, ఆ తప్పు నా తప్పు వల్ల మీరు అందరూ బాధపడ్డారని తెలిసింది. ఆ బాధ నేను సరిదిద్దుకుందామని చెప్పి నేను ఇప్పుడు ambedkarకి పాదాభివందనం చేద్దాం అనుకుంటున్నానండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
రా చెప్పరా.
జోహార్ జై అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
Okay done.
అతను కనిపిస్తే నరికేస్తాం, చంపేస్తాం. సరే, ఇతను చంపేయడానికి ముందు మీరు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ని చంపేయాలి. ఇక్కడ ఫోటో పెడుతున్నా చూడండి. స్టాలిన్ చేసింది కూడా అదే పనిగా. తర్వాత మీరు చంపాల్సింది ఎవరిని? ఒంగోలు కలెక్టర్ని, ఒంగోలు కలెక్టరేట్లో పనిచేస్తున్న గవర్నమెంట్ ఉద్యోగుల్ని. ఇక్కడ అంబేద్కర్ జయంతి నిర్వహిస్తూ ఆ కార్యక్రమానికి చెప్పులతో పైకెక్కి ఆయనకు పూలమాలలు వేసిన ఆ కార్యక్రమ నిర్వాహకుడిని, వీళ్ళందరినీ చంపేయాలి. మీ వీరత్వం ఫస్ట్ అక్కడ చూపించి తర్వాత ఇతని దగ్గరికి రండి. ఇంకోటి కూడా పెడుతున్నాను చూడండి. ఇతను మన దళిత సామాజిక వర్గానికి చెందినవాడే. అంబేద్కర్ గారి విగ్రహం పక్కన మంట వెలిగిస్తా, ఏదో విగ్రహం తగలబెట్టేస్తాను అన్నట్టు చెప్పులు వేసుకొని అతను కూడా పైకి ఎక్కాడు. ముందు అతనే చంపేయండి, మరి అతను కూడా చంపేసి నాగరాజు దగ్గరికి రండి. స్టిల్ ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే, అయినా కానీ లేదు అతను చంపేస్తాం అని అతను బలిపశువుని అనుకుంటున్నారా? లేకపోతే ఇదేంటంటే ఒక చిన్న విషయాన్ని ఒక రెండు సామాజిక వర్గాల మధ్య ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టి కొంతమంది పెయిడ్ పేజెస్ నడిపేవాళ్ళు, ఈ కొండబసవరాజులు ఎవరైతే ఉన్నారో కొంతమంది అగ్నికుల క్షత్రియులకు ప్రముఖంగా వాళ్ళ యొక్క చరిత్రని కానీ, వాళ్ళ యొక్క కట్టించిన గుళ్ళు కానీ, వాళ్ళ ఆస్తులు కానీ కబ్జా చేస్తున్న ఈ కొండ బసవరాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నడిపించే కొన్ని పెయిడ్ పేజెస్ ఏకంగా అగ్నికుల క్షత్రియులు చేసిన అవమానం అని చెప్పి సోషల్ మీడియాలో బాగా ప్రచారం చేయడం చేస్తున్నారు. ఇది ఒక వ్యక్తి తనకున్న గౌరవం, అంబేద్కర్ మీద ఉన్న గౌరవం చూపించాలనే ఉద్దేశంతో చేసిన చిన్న పొరపాటుని దాన్ని వక్రీకరించి రెండు సామాజిక వర్గాల మధ్య జరిగే ఒక విద్వేషంగా రెచ్చగొట్టి రెండు సామాజిక వర్గాలు దీనికోసం గొడవపడేలా చిత్రీకరిస్తున్న ఈ బురదరాజులు ఆడుతున్న ఆటలో కొంతమంది బురద పాములు అయిపోతున్నారు. దాన్ని అందరూ గమనించాలి. In fact we all have huge respects towards Ambedkar garu, no question about it. నిజానికి నాకు చాలామంది మాల సామాజిక వర్గ మిత్రులు ఉన్నారు. చదువుకునే రోజుల్లో మేము క్యారేజీలు కూడా షేర్ చేసుకునే వాళ్ళం. వాడి కూరలు అంత బాగుండేవి నిజానికి. ఎవ్రీ వీక్ వాడు క్యారేజ్ తీసుకురావడం, మేము దాన్ని షేర్ చేసుకోవడం, వాడు ఇంకొంచెం ఎక్కువ కూర తీసుకుని వచ్చేవాడు మా కోసం. బయట రియాలిటీ అలాగే ఉంటుంది, రెండు సామాజిక వర్గాల మధ్య ఉన్న సంబంధం అలాగే ఉంటుంది. కానీ ఒక చిన్న విషయాన్ని రెండు సామాజిక వర్గాల మధ్య వైరంగా క్రియేట్ చేసి ఈ అగ్నికుల క్షత్రియులు ఏదైతే తరతరాలుగా కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నారో ఈ గజమాల యాత్రను ఆఫ్ చేయాలని చెప్పి ఈ కొండ బసవరాజులు చేస్తున్న కుట్ర ఇది. 100% వాళ్ళు చేస్తున్న కుట్రే. దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారి విగ్రహాలను చాలామంది విరగొట్టడం కానీ, ఆయనకి చెప్పులు దండలు వేయడం కానీ ఇలాంటి ఘోరాలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళని పట్టించుకోరు, అలాంటి వాళ్ళు దొరకరు. ఇలాంటి నాగరాజు అని చెప్పి ఇలాంటి చిన్న కుర్రోని ఒకరిని బలి చేసి బలి పశువు కింద ఇదే విషయాన్ని హైలైట్ చేసి రెండు సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. ప్రశాంతంగా ఉన్న అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అలజడి సృష్టించాలని చెప్పి చూస్తున్నారు. ఆల్రెడీ ఈ విషయంలో తను తప్పుగా భావించుంటే క్షమాపణలు చెప్పిన నాగరాజుకి ఖచ్చితంగా స్థానికంగా ఉన్న అగ్నికుల క్షత్రియ సంఘాల వాళ్ళు కానీ, గజమాల వ్యవస్థాపకులు కానీ, నిర్వాహకులు కానీ ఖచ్చితంగా అతని కుటుంబానికి సపోర్ట్గా నిలవాలి. ఈ సమస్యని సామరస్యంగా పరిష్కరించాలి. విషయం ఇంతటితో అయిపోలేదు. ఈ కొండబసవరాజులు ఏం చేస్తున్నారంటే అగ్నికుల క్షత్రియుల మీదకి యాదవ సామాజిక వర్గాన్ని కూడా రెచ్చగొడుతున్నారు. వీళ్ళని కొండ బసవరాజులు ఎందుకు అంటున్నాం అంటే వీళ్ళకి ఒరిజినల్ నేమ్ అదే, వీళ్ళ చారిత్రకంగా అలాగే నమోదు చేశారు. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మేమే అగ్నికుల క్షత్రియులు అని చెప్పి మా అవకాశాలను వాళ్ళు దొంగలిస్తూ, మా చరిత్రను వాళ్ళు కబ్జా చేసుకుంటూ, మా గుళ్ళు వాళ్ళు దోచుకుంటూ, మా గుళ్ళకి మేము మా పూర్వీకులు అర్పించినటువంటి వందల వందల ఎకరాలని దోచుకుంటూ మా చరిత్రను కబ్జా చేయాలని చూస్తున్నారు. వీళ్ళ పర్వం ఎక్కడ తాగలేదు. ఈ యాదవ సామాజిక వర్గాన్ని ఏ విధంగా రెచ్చగొడుతున్నారంటే గతంలో ఎప్పుడు కూడా లేదు. గత 2-3 సంవత్సరాల నుంచి కేశవదాస్ అనే ఆయన సంబంధించిన విగ్రహం ఒకటి పెట్టాలని చెప్పి పదే పదే అక్కడికి వచ్చి గొడవ చేయాలని చెప్పి కొన్ని పెయిడ్ పేజెస్ నుంచి యాదవ సామాజిక వర్గాన్ని పదే పదే రెచ్చగొడుతున్నారు. గత సంవత్సరం మీరు రాలేదు, ఈ సంవత్సరం రండి గొడవ చేద్దామని చెప్పి దానికి సంబంధించిన క్లిప్స్ కూడా నేను పెడుతున్నాను. వాళ్ళని రెచ్చగొట్టి స్థానికంగా అలజడులు సృష్టించాలని చూస్తున్నారు. ఈ కేశవదాస్ గారికి సంబంధించిన విషయాన్ని ఈ రెండు సామాజిక వర్గాలు చాలా సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు. దానికి ఉన్న మార్గం ఏంటి? కూర్చొని కేశవదాస్ గారికి నిజంగా సంబంధించిన చరిత్ర ఏంటి, ఏ పురాణాల్లో మెన్షన్ చేశారు, లేకపోతే ఏ అధ్యాయంలో ఉంది, ఆ పేజీ నెంబర్ ఏంటి, దానికి ఉన్న చారిత్రక నేపథ్యం ఏంటి అనేది కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు. కానీ గొడవ సృష్టించాలని చెప్పి ఈ రెండు సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పి పెయిడ్ పేజెస్ నుంచి వీళ్ళు ట్రై చేస్తున్నారు. అంతర్వేది గుడి కట్టించింది కొప్పనాథి కృష్ణవర్మ గారు అని చెప్పి ఆలయ స్థల పురాణం కానీ, ఆలయ రికార్డ్స్ కానీ, ఆలయంలో ఉన్న శాసనాలు కానీ ధృవీకరిస్తుంటే ఇదే విషయం మీద కొన్ని సంవత్సరాలుగా దాదాపు 30-40 సంవత్సరాల నుంచి అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించిన ఈ ఆలయ నిర్మాత ఎవరైతే ఉన్నారో కొప్పనాథి కృష్ణమ్మ గారి వారసులు ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నారు. కానీ దీనికి సంబంధించి న్యాయం జరగట్లే. మెల్లమెల్లగా ఈ అగ్నికుల క్షత్రియులకు సంబంధించిన ఆనవాళ్ళు అనేది అక్కడ నుంచి తీసేస్తే ఆటోమేటిక్గా ఇష్యూ రిజాల్వ్ అయ్యిద్దని చెప్పేసి ఈ బసవరాజులు ఏం చేస్తున్నారు, మిగతా సామాజిక వర్గాలు రెచ్చగొట్టి మెయిన్ అక్కడ గజమాల యాత్ర అనేది ఫ్యూచర్లో జరగకూడదు అని చెప్పి కుట్ర పన్నుతున్నారు. అదేవిధంగా అగ్నికుల క్షత్రియులు ఎప్పుడైతే ఆలయానికి సంబంధించిన ప్రాపర్టీ రిజిస్టర్ మాకు కావాలి, దాన్ని బయట పెట్టండి అని చెప్పి ప్రముఖ చరిత్ర పరిశోధకులు, దక్షిణ భారత అగ్నికుల క్షత్రియ వారసత్వ పరిశోధన సంస్థ చైర్మన్ శ్రీ చింత వర్మ గారు ఎప్పుడైతే ఈ విషయాన్ని లేవనెత్తారో 2019లో, అలాగే స్థానికంగా ఉన్న కరి స్వామినాథ్ గారు కోనసీమ అగ్నికుల క్షత్రియ గౌరవ అధ్యక్షులు, వీళ్ళు ఎప్పుడైతే ఈ వాయిస్ అనేది రైస్ చేశారో అప్పుడు ఆ తర్వాత నుంచి మెల్లగా యాదవ సామాజిక వర్గాన్ని దీని మీద రెచ్చగొట్టి కేశవదాస్ గారిని ముందుకు తీసుకొస్తున్నారు. అలాగే భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అండర్లో ఉన్న ఒక పురాతన దేవాలయాన్ని మళ్ళీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లోకి మార్చి ఆలయంలో కొత్త కట్టడాలు చేసి అక్కడ ఒక కొలను అనేది కన్స్ట్రక్ట్ చేసి గుడి ఎదురుగా ఉన్న కొప్పనాథ కృష్ణమ్మ గారి విగ్రహాన్ని తీసేయాలని చెప్పి ప్రయత్నించారు. దాన్ని కూడా చింతవర్మ గారు ఆపడం జరిగింది. ఈ విషయానికి సంబంధించిన కంప్లీట్ వీడియో అనేది చింతవర్మ గారు ఆల్రెడీ చేశారు. దానికి సంబంధించిన లింక్ కూడా నేను వీడియోలో పెడతాను డిస్క్రిప్షన్లో, కుదిరితే అది కూడా చూడండి ఆసక్తి ఉన్న వాళ్ళు. ఈ విషయానికి సంబంధించి ఎన్నోసార్లు మీడియా ముందుకు వచ్చి కొప్పనాథ శ్రీనివాస వర్మ గారు ఎవరైతే కృష్ణమ్మ గారి నేటి తరం వారసులు ఉన్నారో ఆయన మీడియా ముందుకు వచ్చి ఎన్నోసార్లు ఆయన ఆవేదన అనేది వెలబుచ్చారు. కానీ ఎక్కడ కూడా మీడియా కవరేజ్ దొరకదు. గుడికి సంబంధించి 6000 ఎకరాలు గుడిని నిర్మించి గుడికి ధూపదీప నైవేద్యాల కోసం 6000 ఎకరాలు దానం చేసి 105 రకాలు దాదాపు 100 పైగా వజ్ర వైడూర్యాలకు సంబంధించిన ఆభరణాలు ఇచ్చారని చెప్పి ఆలయ రికార్డ్స్లో ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. కానీ ఆ రిజిస్టర్ బయట పెట్టనంటే ఎవరు బయట పెట్టరు. ఎంతకీ ఆ భూములు ఉన్నట్ట లేనట్ట? 6000 ఎకరాలు అన్నది మొన్న మొన్న లేదు లేదు 1800 ఎకరాలు అన్నారు. ఇప్పుడు 1800 ఎకరాలు కూడా లేదు, 600 ఎకరాలు చిల్లర ఉందంటున్నారు. ఇవన్నీ ఏమైపోతున్నాయి? 16 రూపాయలకి 20 రూపాయలకి ఎకరం లీజు తీసుకున్న వాళ్ళందరూ తర్వాత వాళ్ళ పిల్లల కట్నాల కింద అదే భూములు రాసిచ్చేస్తున్నారు. ఇలా అన్యాక్రాంతం అయిపోతున్న భూముల గురించి ఒక్క హిందూ సంఘం కూడా మాట్లాడదు. మనకు బాధ్యత లేదా? హిందువులుగా మనకి బాధ్యత లేదా? ఆలయాలకు సంబంధించిన ప్రాపర్టీస్ అన్ని అన్యాక్రాంతం అయిపోతుంటే ప్రశ్నించాల్సిన బాధ్యత హిందూ సంఘాలకు లేదా? ఏ మీడియా కూడా దీన్ని కవర్ చేయదు. గతంలో ఏదో న్యూస్ ఛానల్లో 2 రోజులు దీని గురించి కవర్ చేసింది, దెబ్బకి సైలెంట్ అయిపోయిన తర్వాత 2 డేస్ తర్వాత దాన్ని ఊసేలేదు. ఎక్కడికక్కడ సెటిల్మెంట్లు చేసేస్తారు వీళ్ళు. ప్యాకేజీలు తీసుకోవడం, విషయాన్ని డైవర్ట్ చేయడం, కులాల మధ్య చిచ్చు పెట్టడం, పెయిడ్ పేజెస్తో ప్రమోషన్లు చేయించడం, అల్లర్లు సృష్టించడం, ఇవన్నీ బురదరాజులు చేస్తున్న పన్నాగాలని అర్థం చేసుకోలేని వ్యక్తులు ఎవరు లేరు ఇక్కడ. ఇప్పటికైనా జరుగుతున్న నిజానిజాలు తెలుసుకొని విజ్ఞతతో సామరస్యంగా అన్ని కులాల వాళ్ళు నిజమైన వారసులుగా కొప్పనాతి శ్రీనివాస వర్మ గారిని తీసుకురావాలని చెప్పి, అలాగే ఆలయానికి ఉన్న ప్రాపర్టీస్ ఏమైపోయాయని చెప్పి ఎంక్వైరీ కమిషన్ వేయాలని కానీ, లేకపోతే ప్రాపర్టీ రిజిస్టర్ బయట పెట్టాలని చెప్పి అందరూ అడగాలి. దీని మీద తగు పోరాటం చేయాలి. అంతేగాని ఈ బురదరాజులు ఆడుతున్న నాటకంలో మనం బురదపాములై మనం మనం కొట్టుకొని విషయాన్ని తప్పుదోవ పట్టించొద్దు. జై భవానీ, జై క్షత్రియ.